మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ గత రెండు రోజుల క్రితం వఫ్ బిల్ లోక్సభలో అలాగ మరియు అలాగే రాజ్యసభలో ఆమోదించడం మనం చూడడం జరిగింది లోక్సభలో రాజ్యసభలో ఆమోదించిన తర్వాత అది రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడ పంపడం జరిగింది ఇది ఈ బిల్ అనేది చెట్ట విరుద్ధం ఎందుకంటే బేసిక్ ఆర్టికల్స్ మన రాజ్యాంగంలో ఏమున్నాయో దానికి పూర్తి భిన్నంగా ఈ సవర్ణ బిల్ తయారు చేయడం జరిగింది ఇవన్నీ ఒక ముస్లిం సమాజానికి కుట్రపూరితంగా ముస్లిం సమాజానికి అణదొక్కాలని చెప్పి ఈరోజు ఈ బిల్ తీసుకురావడం జరిగింది మనం చూసుకున్నట్లయితే దీంట్లో అనేక ఆర్టికల్స్ మన భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ పద్నాలుగు అయితే ఏమి పదహైదు అయితే ఏమి అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ముప్పై మూడు వందలు ఈ ఆర్టికల్స్ కన్నీ ధిక్కరించి ఈరోజు ఈ ఆమోదించడం జరిగింది ఈ సందర్భంగా తెలియజేసే చేయడం ఏమంటే ఒక మినిస్టర్ అయినా కేంద్ర మంత్రి అయినా రాష్ట్ర మంత్రి అయినా ఒక ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని చెప్పి ప్రమాణం చేస్తారు కానీ ఈరోజు అదే రాజ్యాంగాన్ని శాసనాలను ధిక్కరించి ఈరోజు ఈ బిల్లును పాస్ చేయడం జరుగుతూ ఉంది ఇది తీవ్ర తీవ్ర పరిణామాలు ఉన్నాయి అవుతాయి ఎందుకంటే ఇది చాలా దీనిలో అంశాలు చూసుకున్నట్లయితే ముస్లిం సంబంధించి ఇక్కడ మూడు వందల సంవత్సరాల ప్రూఫ్స్ చూపించాలంట మసీదులకు కానీ ఖబ్రస్తాన్లకు కానీ అలాగే మతపరమైన ఏవైనా కైనా కానీ వీళ్ళకు ప్రూఫ్స్ చూపియాలంటా ఎవరు చూసుకున్నా ఒక యాభై వేలు యాభై ఏళ్ళ డాక్యుమెంట్స్ ఉంటాయి అంతే కానీ మూడు వందల సంవత్సరాలు వంద సంవత్సరాలు డాక్యుమెంట్స్ తీసుకొని ప్రూఫ్ చేయాలనుకుంటారు ఇందులో మనం గమనించుకున్నట్లయితే ఈ ఈ బిల్లు అటు టీడీపీ పార్టీ కానీ ఇటు వైసీపీ పార్టీ కానీ ద్వంద్వైఖరులతో వీళ్ళు చేస్తూ ఉన్నారు వీళ్ళకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో యాభై లక్షల మంది ప్రజలు ఉన్నారు ముస్లిం ప్రజలు వీళ్ళందరికీ మీరు మోసం చేసిన వాళ్ళు ఎందుకంటే ఈరోజు గమనించుకున్నట్లే రెండు పార్టీలు కూడా ఒక పార్టీ అయితే బహిర్గంగా చేస్తున్నారు ఇంకొక పార్టీ అయితే ఒక లోక్సభలో బహిష్కరిస్తారు రాజ్యసభలో ఓటేస్తారు దీని దీని మతలం ఏంటి ప్రజలకు మోసం చేయాలనే కదా ముస్లిం ప్రజలకు మోసం చేయాలనే కదా మీరు ఇఫ్తార్ బిందులోకి వచ్చి అదే బిందులో ఆ మసీదులో కూర్చొని విందులు చేసిన వారు ఈరోజు మీరు ఈ బిల్ ఆమోదమైన తర్వాత ఆ మసీదుకు మీదే అని చెప్పి ఏంటి ప్రూఫ్ అని చెప్పి మీరు అడిగే పరిస్థితి ఈరోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాము ఈరోజు ఈ వగ్ నాన్ ముస్లింస్ కు చోటు కలిగిస్తారంట ఇది ఎలా సాధ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను టిటిడి ఉంది అలాగే క్రైస్తవ శోగా సంబంధించిన వాళ్ళ అసోసియేషన్స్ ఉన్నాయి బోర్డ్స్ ఉన్నాయి అందులో ఎవరికన్నా ముస్లింస్ షోడిస్తున్నారా అలాంటప్పుడు కేవలం మైనారిటీలకు అనగొకాల మైనారిటీలకు ఎటువంటి పవర్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ బిల్లు తీసుకురావడం జరుగుతూ ఉంది మనం చూసుకున్నట్లయితే ఇది ఎందుకు చేస్తున్నారంటే ముస్లిం మహిళలకు మేలు జరగడానికి చేస్తున్నామని చెప్పి టీడీపీ ఎంపీలు లోక్సభలో చెప్తారు అయ్యా మీరు ముస్లిం మహిళలకు మీరు మీరు ఇక్కడ ఆలోచించండి ఎంతమందికి మీరు ముస్లిం మహిళలకు మీరు సీట్లు ఇచ్చినారు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలు ముస్లిం మహిళలు కేంద్రంలో ఎంతమంది ముస్లిం మహిళలు ఎంపీలు ఉన్నారు కేవలం కపట ప్రేమ చూపిస్తూ ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా మీరు ఈరోజు ప్రజలకు మభ్య పెడుతూ ఈరోజు మీరు ఈ చట్టాలు ఆమోదిస్తూ ఉన్నారు కాశ్మీర్లో దాదాపు యాభై వేల మంది బ్రాహ్మణులకు అన్యాయం జరుగుతుంది దాని గురించి పట్టించుకోరు అటు చైనా బార్డర్లో లో వేల కిలోమీటర్లు చైనా అక్కడ ఆక్రమించి మన భూభాగంలో వస్తే దాంట్లో దాని గురించి పట్టించుకోరు ఇక్కడ ఏమీ లేని దానికి ఇక్కడ వచ్చి ముస్లిం మహిళల గురించి వీళ్ళు సేఫ్టీ కోసం ఈ బిల్లు మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పడం ఎంతవరకు సమంజ స్వామి ప్రశ్నిస్తా ఉన్నాను గుజరాత్ లో ఒక ముస్లిం మహిళకు రేప్ జరిగిన సంఘటనలో ఆ కేసులో దాదాపుగా పదేళ్ళు శిక్ష అనుభవించిన పద పదకొండు మందికి వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత వాళ్లకు సత్కారం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఇలాంటి పార్టీలకు టీడీపీ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉంది ఇది ఎంతవరకు సమంజసం మొన్నటి మొన్న పది రోజుల క్రితం కూడా మేము ముస్లిం సమాజానికి ఎటువంటి ఇబ్బంది జరిగినా నేను సహించానని చెప్పి ముస్లింతోనే మేము ఉన్నామని చెప్పి చెప్పిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముస్లిం ప్రజలకు తీరని లోటు చేశారు రాబో తరాలు మర్చిపోవు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే మేము చెప్తాను భవిష్యత్తు తరాలు మర్చిపోవు మర్చిపోవు మీరు చేసిన ఈ అన్యాయం ఎప్పటికీ మరవలేము ఎందుకంటే ఈరోజు మద్రసాలు మావి కాకుండా పోతాయి మసూదులకు ప్రూఫ్లు అడుగుతారు కలెక్టర్లు ఏమంట ఇది ఎక్కడ చూడండి ఇప్పుడు కలెక్టర్ సర్వాధికారం ఇస్తారంట అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ప్రభుత్వం మీద బోర్డుల మధ్యలో ఎక్కడైనా సర్వసాధారణమైన కేసులు జరుగుతూ ఉంటాయి అలాంటి పక్షంలో కలెక్టర్ గారు వస్తే కలెక్టర్ ఏం చేస్తారు ప్రభుత్వంతో మాట్లాడతారు సో ఆ కేసులు కూడా పోతాయి తీవ్ర అన్యాయం జరుగుతుంది ముస్ ముస్లింస్కి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం రెండు రోజులు అయింది కూడా పాస్ అయ్యి రెండు రోజులు కూడా గడవక ముందే ఇప్పుడు ఖబ్రస్థాన్లో ఎంట్రీ లేదని చెప్పి ఖబ్రస్థానే మూసేసినారు ఈ స్థలం మీది కాదని చెప్పి దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి డెడ్ బాడీని తీసుకొని రోడ్ల మీద రెండు రోజుల నుంచి పడిగాలు రాస్తారు అక్కడ ఖబ్ర సర్ మూసేశారు ఇది మీకు ఇక్కడ హక్కు లేదు అని చెప్పి ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఎన్నో చూడాల్సి వస్తుంది భవిష్యత్తు కాలంలో ఇది ఎవరి కోసం ఎవరి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారు మీరు సమాధానం ఇవ్వాలా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఈ రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు మీరు ఉపసంహరించుకోవాలా ఎందుకంటే ఇది తీరని లోటు మీకు అనేక ప్రయోజనాలు ఉండొచ్చు మీకు కానీ తాకట్టు పెట్టారు మీరు కోట్లాది ముస్లిం ప్రజల ఆత్మ గౌరవాన్ని అలాగే భవిష్యత్తును మీరు తాకట్టు పెట్టారు ప్రజలకు ఇబ్బంది పెడతారు రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అందుకనే మేము డిమాండ్ చేసేది ఏంటంటే టీడీపీ వాళ్ళతో నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను అయ్యా మీకు ముస్లిం ప్రజలు ఓటు వేయలేదా మన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను దాదాపుగా యాభై ఎనభై వేల మంది ముస్లిం ప్రజలు మీకు ఓటు వేయలేరా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి మీ వైఖరింటు దీని గురించి తెలపండి మీరు కనీసం ఎవరినైనా మాట్లాడినారా ఎవరైనా సంప్రదింపులు చేశారా మీకు ఓటు వేసిన పామాన మీరు ముస్లిం ప్రజలకు ఇలా మోసం చేస్తారా మాజీ శాసనసభ్యులు రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారు ముస్లింలకు నేను దత్తపుత్రుడు అంటారు ఆయన ఇంతవరకు దీని గురించి మాట్లాడకపోవడం ఎంత దౌర్భాగ్యమో మీరు గమనించండి ఒక స్టాచ్యూ ఒక చిన్న ఇష్యూ కోసం విగ్రహం కోసం ఇక్కడ పెట్టలేదని చెప్పి ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఇష్యూను రాష్ట్ర వ్యాప్త ఇష్యూగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు దేశవ్యాప్తంగా రగిలిపోతూ ఉన్న ఈ అంశం మీద మాట్లాడకపోవడం మీ వైఖరి ఏంటో మీకు స్పష్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ప్రొద్దుటూర్లో కూడా అనేక మంది మైనార్టీ లీడర్లు ఉన్నారు అనేక సంఘాలు ఉన్నాయి ఇలా వీళ్ళందరూ కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరో వస్తాడో ఏదో చేస్తాడని చెప్పి మనం అనుకుంటాడే మన భ్రమలో బ్రతికినట్టే మనకు మనం ఇప్పుడు స్పందించకపోతే ఇప్పుడు మనం మన హక్కుల్ని మనం సాధించలేకపోతే మనం రాబోయే భావి తరాలకు మన రాబోయే జనరేషన్స్ మనం మనం అన్యాయం చేసిన వాళ్ళం అమ్ముతాము అందుకనే ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనమందరం ఈ బిల్లును ఉపసంహరించుకునే విధంగా మేము ప్రభుత్వం మనమంతా కలిసి ప్రభుత్వాల మీద మేము మనమంతా కలిసి ఒత్తిడి తీసుకురావాలి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఏది చేసినా మోడీ చేశారు భారతీయ జనతా పార్టీ చేశామంటున్నారు కానీ ఇదే ఈ బిల్లును ఆమోదించడానికి ముఖ్య కారకులైన ఎవరని చెప్పి గమనించాలా మోడీ ఏముంది మోడీ ఏ నాయకుడితో అయినా పని చేయించుకోగలుగుతాడు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా అటు టీడీపీ పార్టీ అయినా ఎవరితో అయినా పని చేసుకోవడే సత్తా మోడీ గారికి ఉంది మనం డైరెక్ట్గా చెప్పాలంటే ఓపెన్గా చెప్పాలంటే మోడీ మనం డైరెక్ట్గా ఏం చేసుకోలేము ఏదైనా సరే వాళ్ళకి ఎవరు మద్దతు ఇస్తా ఉన్నారు వాళ్ళు ఎవరి మద్దతు ఆ బిల్లు ఆమోదం చేశారని చెప్పి మనం గమనించాలా బీజేపీకి పార్టీకి సపోర్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో సపోర్ట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీలందరూ ఈ దందగ్య వైఖరితో వీళ్ళు ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు వీళ్ళు ముస్లిం ప్రజలకు మోసం చేస్తూ ఉన్నారు మనమంతా గమనించాలా ఒక రూట్ కాస్ట్ మనం తెలుసుకున్నట్లయితే బీజేపీ పార్టీకి బలం ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ వీళ్ళకు మనం ఓటు వేయాలని చెప్పి ఆలోచించండి గుర్తుపెట్టుకోండి మనం ఈ ఎమ్మెల్యేలకు కానీ ఈ మినిస్టర్లకు కానీ ఎవరు సపోర్ట్ ఉంది కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్రం నుంచి మన దౌర్భాగ్యం ఇది ఏ రాష్ట్రము చూసుకున్నా కూడా ఏదో ఒక పార్టీ అక్కడ స్థానికంగా ఉండబడిన పార్టీ ఏదో ఒక పార్టీ సమర్థిస్తే ఇంకో పార్టీని విమర్శిస్తారు కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే రెండు పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలుకుతుంది ఈ విషయం మనం చూసుకున్నట్లయితే ఏ టీడీపీ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఇద్దరు కూడా మోసం చేసేవారే కేవలం కాంగ్రెస్ పార్టీనే ప్రత్యామ్నాయం అటు రాష్ట్రంలో అయినా ఇటు కేంద్రంలో అయినా ఏదైనా మనం చూసుకున్నట్లయితే ముస్లిం ప్రజలు నిలబడేది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీనే అది గమనించాలని చెప్పి రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ జరిగినా అటు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ అది జమ్ ఎలక్షన్లు కానీ లోకల్ స్థానిక కౌన్సిల్ ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్ జరిగినా కూడా ఈ పార్టీలకు తెలుగుదేశం పార్టీకి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను